హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ biscuits. ఈ biscuits ని గోధుమ పిండితో ఇంట్లోనే హెల్దీ అండ్ హైజీనిక్గా చాలా సింపుల్ వేలో అండ్ టేస్టీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ biscuits ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. మీరు ఏ కప్తో అయితే షుగర్ తీసుకుంటున్నారో అన్నీ అదే కప్తో తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వలన biscuits అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రెండు యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక హాఫ్ కప్ నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు రెండు నిమిషాలు నెయ్యి షుగర్ మంచిగా మిక్స్ అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని గ్రైండ్ చేసిన ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ శనగపిండి, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఇందులో వేసుకున్న నెయ్యి ఈ పిండి మొత్తం కలవడానికి సరిపోతుంది. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా అలా అని గట్టిగా కాకుండా ఉండాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉండనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఇలా విరిచి చూస్తే పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో నుండి కొద్దిగా పిండిని తీసుకోండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చుట్టుకున్నాక ఇలా వేలుతో మధ్యలో లైట్గా ప్రెస్ చేయాలి. ఇప్పుడు దీనిపైన డ్రై ఫ్రూట్స్ని పెట్టుకోవాలి. సో ఇలానే అన్ని biscuits ని చేసుకోవాలి. మీరు biscuits చేసేటప్పుడు పిండి అనేది పగులు వచ్చినట్లయితే కొద్దిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి మళ్ళీ కలుపుకొని రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసిన biscuits ని బేక్ చేయడానికి ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఇలా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మనం చేసిన biscuits ని ఇడ్లీ ప్లేట్లలో ఈ విధంగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె అయినా లేదా ఇడ్లీ పాత్రని అయినా తీసుకొని స్టవ్ పైన పెట్టి గిన్నెని ఒక ఐదు నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉండనివ్వాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత biscuits అనేవి పెద్దగా అయ్యాయి కానీ కలర్ మాత్రం చేంజ్ కాలేదు. సో మళ్ళీ మూత పెట్టేశాను. ఇంకో ఐదు నిమిషాలు అయ్యాక మళ్ళీ ఓపెన్ చేసి చూశాను. చూడండి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. సో చక్కగా బేక్ అయిపోయాయి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీ పాత్రని పక్కకు దించేసుకున్నాను. అండ్ అందులో నుంచి ఇడ్లీ ప్లేట్ని బయటికి తీసి biscuits ని ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. పది నిమిషాల తర్వాత biscuits అనేవి ఇలా చాక్తో అయినా స్పూన్తో అయినా ఇలా అంటే చాలు, ప్లేట్ నుంచి ఊడొచ్చేస్తాయి. చూడండి ఏ విధంగా ఎంత చక్కగా biscuits అనేవి బేక్ అయ్యాయి. చూస్తేనే తినాలనిపిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.